నమస్తే, నేను Madhu. T twenty four I N D వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అది ఏంటంటే, లైక్ మన తెలంగాణ ఫార్మేషన్, తెలంగాణ వచ్చిన తర్వాత ఒక పది సంవత్సరాల కాలం అయిపోయింది. అయిపోయి మన రాష్ట్రం వచ్చింది. తర్వాత ఇంతకుముందు ఉమ్మడి రాజధాని ఉన్నటువంటి హైదరాబాద్ ప్రాంతం కూడా ఇప్పుడు ఓన్లీ ఎక్స్క్లూజివ్గా అయిపోయింది. అంటే ఇప్పుడు మనము కేవలం మన తెలంగాణ, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ సంబంధించిన అంశాలు నడుస్తూ ఉన్నాయి. కానీ ఇప్పటికీ కూడా ఈ రోజు కూడా మన దగ్గర జనాలకి ఇంకా ఏదో పక్క రాష్ట్రం గురించి లేకపోతే పక్క రాష్ట్రం వాళ్ళకి తెలంగాణ గురించి మన దగ్గర ఎక్కడ నష్టం జరుగుతుంది అన్నది ఒకసారి చిన్న డిస్కస్ చేద్దాం. ఒకటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నీళ్ళ గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్న సమస్య ఏంటంటే బనకచర్ల గురించి, ప్రాజెక్ట్ గురించి అన్నట్టు. బనకచర్ల ప్రాజెక్ట్ ఎక్కడ కడుతున్నారు? ఆంధ్రప్రదేశ్లో కడుతున్నారు. ఎవరు? చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అక్కడ చేసుకుంటా ఉంది. దానివల్ల నష్టం ఎవరు జరుగుతుంది అంటే తెలంగాణ ప్రాంతానికి నష్టం జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా సరే, వాళ్ళు బీజేపీ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, సిపిఐ కావచ్చు, ఎవరైనా కావచ్చు, సామాన్య ప్రజలు ఎవరైనా కూడా అయి ఉండొచ్చు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది పార్టీల పరంగా కాదు. మనకంటూ ఒక రాష్ట్రం ఉంది, మనకంటూ కొన్ని వనరులు ఉన్నాయి. ఆ వనరులు మనం ఎట్లా కాపాడుకోవాలి? మనకి నీళ్ళు ఉన్నాయి, కృష్ణా వాటర్ వస్తుంది, గోదావరి వాటర్ వస్తుంది. ఇంతకుముందు మనకి గత ప్రభుత్వంలో కానీ లేకపోతే కేసీఆర్ గారు మనం చెప్పినప్పుడు కానీ అంటే మనకి ఏంటి తెలంగాణ ప్రాంతం అన్నది ఒక ట్రయాంగులర్ షేప్లో ఉండదు అనుకున్నది ఉంటే కింద నుంచి నీళ్లు పైకి రావాలి అన్నది ఒక పరిస్థితి ఉన్నది. ఈ నీళ్ళని మనం ఎట్లా తీసుకోవాలి, ఎట్లా వాడుకోవాలి అన్న దాని గురించి చాలా రకరకాల వీడియో ప్రజెంటేషన్లు ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు చూసుంటారు. అంటే ఎస్పెషల్లీ ఇప్పుడున్న యంగర్ జనరేషన్లో ఎవరైతే పాలిటిక్స్లోకి వద్దాం అనుకుంటున్నారో రానున్న కాలంలో మీరే వార్డు మెంబర్లు అవుతారు, కౌన్సిలర్లు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మినిస్టర్లు అవుతారు, మున్సిపల్ చైర్మన్లు అవుతారు, ఎంపీలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీలో కొంతమంది మంత్రులు అవుతారు, కొంతమంది ముఖ్యమంత్రులు అవుతారు కదా. ఇప్పుడున్న నాయకులే పర్మనెంట్గా ఉండరు కదా. సో రేపు పొద్దున్న మీరు ఒకవేళ ప్రభుత్వంలోకి వస్తున్నప్పుడు, ప్రభుత్వంలో రావాలనుకున్న ఆలోచన ఉన్నప్పుడు, పాలిటిక్స్లో ఎదగాలనుకున్నప్పుడు మీకు అవగాహన ఉండాలి కదా. మన రాష్ట్ర వనరుల పరిస్థితి ఏంటి, మన నీళ్ళ పరిస్థితి ఏంటి, మన వ్యవసాయ పరిస్థితి ఏంటి, మన దగ్గర ఉన్న ఖనిజాలు ఏంటి, మన దగ్గర ఉన్న పవర్ సిచ్యువేషన్ ఏంటి, మీకు ఈ సబ్జెక్ట్ తెలిసి ఉండాలి కదా. ఎంతసేపటికి కొంగింది కూలిందని చెప్పేసి అని మీకు తెలుసా? అది కుంగిందా కూలిందా పేల్చిండ్రా ఎవరికి తెలియదు కదా ఆ విషయం, ఇంకా ఓ క్లారిటీ లేదు. దాని గురించి పట్టుకోవడం ఎంతసేపటికి గత ప్రభుత్వంలో కూలగొట్టిండ్రు, కేసీఆర్ ఏదో కట్టించిండు పోయింది అని మాట్లాడతారు తప్ప అసలు ఆ ప్రాజెక్ట్ ఏంటి, ఆ ప్రాజెక్ట్ అంశం ఏంటి, దాని గురించి ఎందుకు కట్టాల్సి వచ్చింది, ఎట్లా కట్టిండ్రు, ఆ కట్టిన దానికి సంబంధించిన కృషి ఏంటి, ఆ నీళ్ళు ఎక్కడెక్కడ పారుతున్నాయి అన్న దాని గురించి ఎవరైనా ఆలోచిస్తున్నారా అంటే లేదు. అయితే దీంట్లో ఎవరు ఆలోచిస్తున్నారు అంటే కేవలం మనకు ఒక ఇద్దరు వ్యక్తులే ప్రముఖంగా కనపడుతూ ఉంటారు. ఒకటి వి ప్రకాష్ గారు, తన్నీరు హరీష్ రావు గారు. సరే, హరీష్ రావు గారు అంటే పార్టీలో ఉన్నారు, పార్టీ ఆపోజిషన్ లీడర్ ఉన్నారు, మనం పొలిటికల్గా మాట్లాడుతున్నారు. ప్రకాష్ గారికి ఎందుకండి? ప్రకాష్ గారు తెగ కష్టపడి చెప్తా ఉన్నాడు. ఆయన ఎక్కడ ఎవరు ఇంటర్వ్యూ పిలిస్తే వాళ్ళ దగ్గర పోతాడు, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోతాడు, ఎవరు కావాలంటే వాళ్ళు చెప్తా ఉన్నాడు. ఆయన సొంతంగా వీడియో ఛానల్ పెట్టుకొని కష్టపడి చెప్తా ఉన్నారు. ఆయన ఎవరి కోసం చెప్తా ఉన్నారు? ఆ విషయం మనం ఆలోచించుకోవాలి కదా. ఆయన ఒక్కడికే పట్టిందా తెలంగాణ? ఆయన ఒక్కడిదేనా? ఆయన బీఆర్ఎస్ సంబంధించిన కార్యకర్తనా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మనిషి అయినా? అట్లనే చూద్దాం మనం. మనం మనం కాదా? మనం తెలంగాణ వాళ్ళం కాదా? ఆయన ఒక్కడే తెలంగాణ వాడా? ఆయనకే ఆయనకు ఈ ఆయనకున్న వయసుకి, ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి, ఆయనకున్న నాలెడ్జ్కి ఆయన చెప్తా ఉంటే మరి మీరందరూ ఏం చేస్తున్నాము, మనమందరం ఏం చేస్తున్నాము? మనకి నేర్చుకోవాలి, తెలుసుకోవాలన్న ఆలోచన ఉండదా? మనం ఎందుకు చేయట్లేదు? మనం చేయాలి కదా, మనం కష్టపడాలి కదా, మన సబ్జెక్ట్ ఇది మనం తెలుసుకోవాలి కదా.
మనకి ఎక్కడెక్కడ వనరులు ఉన్నాయి, మన నీళ్ళు ఏం జరుగుతున్నాయి, మనకి ఇంతకుముందు గతంలో నష్టం జరిగిందనే కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము, మన నీళ్ళని దోచుకున్నారనే కదా, మనకు రావాల్సిన వనరులను వేరే దగ్గర తీసుకుపోయిననే కదా మనం తెచ్చుకున్నాము. మన రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా ఎవడో మనం పెత్తనం చెలాయిస్తా ఉంటాం అంటే వాడి మాటలు వినుకుంటూ కూర్చుందామా, లేకపోతే మనము పార్టీలు పక్కన పెట్టేసి అసలు మన రాష్ట్రం ఏంది, మన వనరులు ఏంది, ఈ పెద్ద మనిషి ఏం చెప్తుండు, ప్రకాష్ గారు ఎందుకు వీడియోలు తీస్తాడు, ఆయన ఎందుకు నీళ్ళ గురించి చెప్తాడు అని ఒకసారి ఆలోచిద్దామా? అది లేదా? అది ఉండాలి కదా. అది ఎప్పుడైతే మనకు వస్తుందో, మన రాష్ట్రం మీద మనకు ఎప్పుడైతే ప్రేమ ఉంటుందో, మన రాష్ట్రం మీద మనకు అభిమానం ఉంటుందో, పార్టీలు పక్కన పెట్టేసి అప్పుడు కదా మనం మనం మనకు సంపూర్ణత వచ్చేది, మనకి నాలెడ్జ్ వచ్చేది. రేపు పొద్దున నువ్వు ఒక నాయకుడికి ఎదగాలనుకున్నా, రేపు పొద్దున నిన్ను నలుగురు ఫాలో కావాలనుకున్నా నీకు తెలిసి ఉంటే కదా నువ్వు నలుగురు చెప్పేది. నీకే తెలియనప్పుడు ఈ రోజున ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు గత ప్రభుత్వం తిడుతున్నారని చెప్పేసి ఇప్పుడు బి బి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, బీఆర్ఎస్ తిడుతున్నారు. మీరందరూ కూడా రేవంత్ రెడ్డి తిట్టుండని చెప్పి మీరు కూడా కేసీఆర్ తిడతామనేసి అనుకుంటారు, మీరు నాయకులు అవుతారా? కారు కదా. మీకు సబ్జెక్ట్ తెలుసుండి మీరు చెప్పగలిగితే ఆ రోజున మీరు నాయకులు అవుతారు. అదొక విషయము. అసలు మన నీళ్ళ వనరులు ఎక్కడెక్కడ ఉన్నాయి, మనకు ఆ ప్రాజెక్ట్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ నీళ్ళ వల్ల మనకి ఏం లాభం జరిగిందన్నది ఆలోచన చేస్తారు ఎవరన్నా? చేయట్లేదు. పోనీ ఈయన ప్రకాష్ గారు చెప్తా ఉన్నాడు కదా, ఆయన తనలాడుతూ ఉన్నాడు కదా, ఆయన చెప్పిన దాన్ని చూసి నేర్చుకుందామన్న ఆలోచన ఉందా మీకు? లేదు. ఆయన ఒక బ్రాండింగ్ వేయడం ట్రై చేస్తూ ఉంటారు. మీరు ఆయన పెట్టిన దాంట్లో కామెంట్ కింద పెడతా ఉంటారు, ఏమని బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తి లేకపోతే బీఆర్ఎస్ సంబంధించిన సపోర్ట్ చేస్తూ ఉంటారు. అది కాదు కదా మనం నేర్చుకోవాల్సింది. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ మనిషి చెప్తున్న దాంట్లో సబ్జెక్ట్ ఎంత ఉంది, ఈ సబ్జెక్టు మనకి మనకి ఎంత తెలుసు, మనం తెలియని విషయాల్లో ఎంత తెలుసుకుందాం అన్నది ఒక ఒకటి ఇంపార్టెంట్, అది తెలుసుకోవాలి. తర్వాత ఈ ప్రాజెక్టుల వల్ల మనకు వచ్చిన లాభం ఏంది, ప్రాజెక్టులో ఒక నష్టం జరిగితే నష్టాన్ని ఎట్లా ఎట్లా సరిదిద్దుకోవాలి, అది కదా మనం చేయాల్సింది. ఇప్పుడు KaleshwaramProject అనుకుందాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ బీఆర్ఎస్లో కట్టింది అనుకుందాం. బీఆర్ఎస్ పార్టీ కట్టిందా? కాదు కదా. బీఆర్ఎస్ ఉన్న టైంలో వచ్చినట్టు ప్రభుత్వం కట్టింది. అంటే ఎవరిది? తెలంగాణ ప్రభుత్వం ప్రాజెక్ట్ అది, KaleshwaramProject అన్నది. KaleshwaramProject అన్నది ఒకటి కాదు కదా, దాంట్లో బ్యారేజ్, మూడు బ్యారేజీలు, తర్వాత రిజర్వాయర్లు, రకరకాల రిజర్వాయర్లు, కెనాల్స్, కాలువలు చాలా ఉన్నాయి కదా. దాంట్లో ఒక బ్యారేజ్లో ఒక రెండు రెండు ఒకటో రెండో పిల్లలు కూలినాయో కుంగినాయో పేల్చినాయో జరిగింది అనుకుందాం. ఏం చేయాలి? అది ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఒక ఆస్తి. ఆ ఆస్తిని ఏం చేయాలి? తర తదనంతరం వచ్చిన ప్రభుత్వం ఏం చేయాలి? దాన్ని రిపేర్ చేయాలి. అది రిపేర్ చేయట్లేదు అని చెప్పి ఎవరన్నా మనం ఆలోచిస్తున్నామా? ఎందుకు ఆలోచించట్లేదు? ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? మీరు కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. ఎస్, ఒక ప్రభుత్వం సంబంధించినటువంటి ఒక ఆస్తికి డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు మన ఊర్లో మనకి ఏమైనా కాలువలు ప్రాబ్లం వస్తే సర్పంచ్ అడిగి మనం చేయమని అడగట్లేదా? మన ఊర్లో కరెంటు పోతుంటే కరెంటు ఫోన్ చేసి కరెంటు ఫ్యూజ్ అయ్యారా అని చెప్పి అడగట్లేదా మనము? ఇది కూడా అట్లాంటిదే కదా. మనకేమైనా మెడికల్ ప్రాబ్లం వస్తే మనం డాక్టర్ దగ్గర పోవట్లేదా? ఇది కూడా అట్లనే ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఆస్తికి డ్యామేజ్ జరిగింది, ఏం చేయాలి? ప్రభుత్వం వెంటనే రిపేర్ చేయాలి. ప్రభుత్వం చేయకపోతే ఏం చేయాలి? ప్రజలుగా మనం అడగాలి కదా. ఎస్, ఇక్కడ ఏదో కూలిపోయింది అంటారు పోయి, కూలిపోతే కూలిపోయింది అంతవరకు తీసేసి కొత్తగా కట్టమని చెప్పేసి అని చెప్పాలి కదా. మనం అడగట్లేదు. ఒక ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టులో ఒక నష్టం జరిగితే తర్వాత వచ్చిన ప్రభుత్వము ఆ ప్రభుత్వం జరిగిన నష్టాన్ని అన్నది సరిదిద్దాలి. నష్టానికి ఎవరైనా బాధ్యులు అయ్యాలంటే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం అవన్నీ సెకండరీ థింగ్స్, అవన్నీ జరగవచ్చు, చేసుకోవచ్చు కాక. కానీ చేయాల్సిన విషయం ఏంటంటే ఆ నష్టం ఎక్కడ జరిగిందో, తప్పు ఎక్కడ జరిగిందో తప్పుని సరిదిద్దాలి. తర్వాత దానివల్ల మనకు రావాల్సిన లాభాన్ని తీసుకురావాలి. దీని గురించి ఈ రోజు వరకు కూడా ఎవరైనా మాట్లాడుతున్నారంటే కేవలం ఇద్దరే వ్యక్తులు, ఒకటి ప్రకాష్ గారు, ఒకటి హరీష్ రావు గారు. వీరు తప్ప పెద్దగా ఎక్కువ ఎవరు మాట్లాడలేరు. మీరు స్టూడెంట్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ బి కావచ్చు, లేకపోతే ఎన్ఎస్యూఐ స్టూడెంట్స్ కావచ్చు, బీజేపీ యూత్ వింగ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ మీరు ఎవరైనా కావచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. తెలంగాణ ప్రాంతం వ్యక్తి అయ్యి ఉండి మీరు తెలంగాణ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి తెలంగాణ రాజకీయాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, లేకపోతే తెలంగాణ మీద తెలంగాణఅభివృద్ధి చెందాలన్న ఆకాంక్ష కానీ మీకంటూ ఉండేది ఉంటే మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే మన తెలంగాణ భౌగోళిక పరిస్థితి, మన తెలంగాణలో ఉన్న మినరల్స్, మన తెలంగాణలో ఉన్నటువంటి వాటరు, మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయము, మన తెలంగాణలో ఉన్న పవర్ సిచ్యువేషను, మన తెలంగాణలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, హైదరాబాద్ రంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల నుండి ఇక్కడ ఉన్నటువంటి I T, I T infrastructure, I T E S, తర్వాత IT related situation ఏమేమి ఉన్నాయి, వీటి మీద మనకు అవగాహన ఉంటేనే, వీటి మీద మీకు పరిపూర్ణంగా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటేనే రేపొద్దున మీరు నాయకులుగా ఎదిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, మీరు పార్టీతో సంబంధం లేకుండా మీరు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలి. మనకున్న ప్రాజెక్ట్ ఏంటి, దాని వనరులు ఏంటి, ఆ ప్రాజెక్ట్ అవసరం ఏంటి, దానివల్ల జరిగిన లాభం ఏంటి, నష్టం ఏంటి, నష్టం అయితే ఎట్లా నివారించాలి, లాభం అయితే దానివల్ల ఇంకెంత లాభం పొందాలని నేర్చుకోవాలి. వీటి కోసము మీరు ఖచ్చితంగా నేర్చు ఫాలో కావాల్సింది ఏంటంటే, ప్రకాష్ గారు లాంటి వాళ్ళు ఇస్తున్నటువంటి యూట్యూబ్లో సంబంధించినటువంటి వీడియోస్ కానివ్వండి, సబ్జెక్ట్ సంబంధించిన విషయాలు నేను చెప్తుంది ఏంటంటే, ఏదైనా ఒక సబ్జెక్ట్ గురించి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆ సబ్జెక్టును పూర్తిగా వినండి, సబ్జెక్ట్ని అవగాహన చేసుకోండి, ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకోండి. హరీష్ రావు గారు ఇచ్చే స్పీచ్లలో ప్రజెంటేషన్, ఎస్పెషల్లీ సబ్జెక్ట్ సంబంధించిన ఏదైనా ప్రజెంటేషన్లు ఇస్తున్నప్పుడు దానికి పూర్తిగా గమనించండి. అట్లనే మీరు రేపు పొద్దున భవి భవిష్యత్తు లీడర్లు కాగలుగుతారని చెప్పేసి అని అనిపిస్తూ ఉంది. ఇంకోసారి ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం.